ఈ మధ్య ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిన వాళ్ళు సేఫ్ గా మళ్ళీ ఇంటికి తిరిగి వచ్చే వరకు కూడా ఏదో మూల భయంగానే ఉంటుంది. బయటకు వెళ్ళిన వాళ్ళకు అన్ఎక్స్పెక్టెడ్ గా ఏదైనా జరిగితే వాళ్ళకు సాయం చేయడానికి మానవత్వంతో ముందుకొచ్చే వాళ్ళు చాలా మందే ఉన్నారు. అండ్ ఆ ప్రాసెస్ లో ఆ ఘటన గురించి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఇన్ఫార్మ్ చేద్దాం అనుకున్నప్పుడు ప్రతి ఫోన్ కి ప్రొటెక్షన్ కోసం పాస్వర్డ్ are pattern పెట్టి ఉంటాయి. అందుకే అలాంటి టఫ్ సిచ్యువేషన్స్ లో కూడా యూస్ఫుల్ గా ఉండడానికి ప్రతి ఒక్కరి మొబైల్లో ఈ సెట్టింగ్ ఖచ్చితంగా ఆన్ చేసుకోవడం చాలా Important. అదేంటో ఇప్పుడు చెప్తాను. ఈ వీడియోని సేవ్ చేసుకొని మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది.
మీరు ఇప్పుడు చెప్తున్నారు, ముందే చెప్పాలి కదా.
మీ మొబైల్లో Settings ఓపెన్ చేసి సేఫ్టీ అండ్ ఎమర్జెన్సీ పైన క్లిక్ చేయండి. తర్వాత అందులో ఎమర్జెన్సీ కాంటాక్ట్ ఓపెన్ చేసి యాడ్ ఎమర్జెన్సీ కాంటాక్ట్ పైన క్లిక్ చేయండి. అక్కడ అమ్మది కానీ నాన్నది కానీ అన్న, తమ్ముడు, హస్బెండ్, వైఫ్ ఎవరిదైనా నెంబర్ యాడ్ చేయండి. ఆ తర్వాత show on lock screen option ను ఎనబుల్ చేయండి. ఈ Settings ని మీతో పాటు మీ ఫ్యామిలీ మెంబర్స్ ఫోన్ లో కూడా if possible మీరే సెట్ చేసి పెట్టండి. బయటకు వెళ్ళినప్పుడు ఎలాంటి అన్ఎక్స్పెక్టెడ్ సిచ్యువేషన్స్ ఎదురైనా ఇది చాలా ఉపయోగపడుతుంది. ఈ వీడియోని వెంటనే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి, because sharing is caring.